నమ కృష్ణవేద ప్రవితాయ నమ ధూతాయ నమ నిసంఘే చేతదేవదేశ నమ దీక్షాయ ఆయుధాయ సుతన్నో నమ సుత్యాయ సత్యాయ నమ దాత్యాయ నమనాభ్యాయ వైశంపాయ కృత్యాయ వత్యాయ నమ వంశాయ నమ మేఘాయ విద్యుతమ ఇంద్రియాయ సత్యాయ నమ వత్యాయ వేద్యాయ వాస్తవ్యాయ వాస్తవాయ హర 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 నమ సోమాయ రుద్రాయ నమ తామ్రాయ దారుణాయ నమ శంగాయ నమ ఉగ్రాయ భీమాయ అగ్నివరాయ దేవరాయ నమో హంసీయ అనిరుద్ధేభ్యో హరికేతేభ్యో నమస్కారాయ నమో నమో నమస్కారాయ శ్రీవరదాయ నమ దీక్షాయ ముఖ్యాయ నమ దాసాయ వర్యాయ నమ
సైడ్ సైడ్ స్వామి, సైడ్.
ఓం సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు తథా శివోం త్రయంబకయామహే సుగంధే పుష్టివర్ధనం పూర్వారుంధ మృత్యోర్మృత్యు నమామృతాల్ సత్రమ్యోరావరుణీమహి గాతం యుద్ధాయ గాతం దైవేభ్య స్వస్తి స్వస్తి
సైడ్ సైడ్ స్వామి, సైడ్. ఇటు ఇటు ఇటు.
ఓం శాంతి శాంతి శాంతి. ఈ యొక్క ప్రదోషకాల విశిష్టత ఇప్పుడు నేను చెప్తాను, ప్రతి ఒక్కరు వినండి. ఒకనొకప్పుడు ఈశ్వరుడు పార్వతీదేవి ఇద్దరు కలిసి ఆనంద తాండవం చేస్తున్నారండి. ఆ యొక్క ఆనంద తాండవం చేసేటప్పుడు ముందు నందీశ్వరుని పిలిచి ఈ యొక్క ఈ యొక్క ఈ నేను ఆనంద తాండవం చేసే సమయంలో ఎవరిని కూడా ఎవరిని రానివ్వద్దు, నేను నా భార్య ఇద్దరే ఆనంద తాండవం చేస్తాను, కాబట్టి ఎవరు రాకుండా ఆపండి అనేసి నందీశ్వరుడికి ఒక ఆజ్ఞ వేస్తాడు. వేసిన తర్వాత ఆ యొక్క నందీశ్వరుడు ఒక బయట నిల్చొని ఎవరు రానికుండా ఉంటారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఈ యొక్క సమస్త దేవతలు ఆ యొక్క ప్రదోషకాల సమయం అంటే సాయంత్రము ఆరు గంటల నుండి ఏడున్నర లోపు టైం అన్నమాట. ఆ యొక్క టైంలో స్వామివారిని దర్శించుకోవాలని సమస్త దేవతలు వస్తారు. నందీశ్వరుడు పంపిలా చాలాసార్లు చూశారు. ఆయన ఎంత చెప్పినా ఇంట్లో ఆయన ఆయన మటుకు మా స్వామి దగ్గర ఓకే అంటే నేను పంపిస్తాను, పంపి అని చెప్పి ఎదురు తిరిగాడు అనమాట. చెప్పి దేవతలందరూ చెప్పి చూశారు. బ్రహ్మ విష్ణువు కూడా చెప్పారు. ఎలా వినకపోయేసరికి వీళ్ళు ఏం చేస్తారంటే తాము దండోపాయాన్ని ఉపయోగిస్తున్నప్పుడు దండోపాయం వాళ్ళు కుదరలేదు అనమాట. కుదరనప్పుడు ఏం చేస్తారంటే నీ అంతటి వాడు లేడు, నువ్వే నువ్వే యొక్క కైలాసానికి అందరు తప్ప కైలాసానికి నువ్వే నీ యొక్క నువ్వు నువ్వు చేస్తేనే ఏదైనా జరుగుతుంది అనేది ఒక ఆయన ఉపదేశిస్తారు అనమాట. ఆ యొక్క ఉపదేశించడానికి ఆయన ఏం చేస్తారంటే సరే ఇలా ఇంతగా అడుగుతున్నారు కాబట్టి పంపించకపోతే బాగుండదని చెప్పేసి ఒక అక్కడ ఉండే ఒక పరివారం ఒకరిని పంపిస్తారు అక్కడికి శివయ్య దగ్గరికి పంపించి అడిగిస్తారు, అయ్యా ఇట్లా సమస్త దేవతలు వచ్చి ఉన్నారు, మీ యొక్క నీతో పాటు ఉండే బ్రహ్మ విష్ణు అందరూ వచ్చున్నారు, నీ దర్శనార్థం వాళ్ళని పంపించమన్నావా వద్దా అనేది. సరే మీరు చెప్పావు కాబట్టి నందీశ్వరుడు చెప్పాడు కాబట్టి సరే వాళ్ళని రమ్మని చెప్పండి అని చెప్పేసి నందీశ్వరుడికి ఈశ్వరుడికి మధ్య అంత అవగాహన ఉంటుందండి. మీరు ఎక్కడికి పోయినా కానీ మేము ప్రతిరోజు చెప్తాం నందీశ్వరుడికి ఈశ్వరుడికి మధ్యలో పోవద్దు అనేది. ఎందుకయ్యా అంటే వాళ్ళిద్దరి మధ్య అవగాహన అలా ఉంటుంది. ఆ యొక్క అడుగుతారు మనం అడిగినప్పుడు వీళ్ళందరూ పంపిస్తారు. పంపించేసరికి ఆయన మంచి ఆనంద తాండవంలో ఉన్నాడు. అందరూ కలిసి సృష్టిస్తారు నందీశ్వరుడితో సహా. అందుకని ఈ ప్రదోష కాలంలో నందీశ్వరుడికి ఎవరైతే పుష్పం పాత్రం ఏదైనా సమర్పించి ఆ తర్వాత నాకు సమర్పిస్తారో వాళ్ళకి నక్షత్ర దోషాలు, నవగ్రహ దోషాలు ఏదైనా సరే ఎటువంటి దోషాలు ఉన్నా పటాపంచలు అయిపోతాయని మీకు ఇంకో విషయం చెప్తున్నా.
ఓం నమః అండి. ఇది కావలి లైవ్ అన్నమాట. టెంపుల్.
ఈ యొక్క ప్రదోషకాలంలో ఎవరైనా సరే అభిషేక దర్శనం చేసుకుంటే వారికి ఏదైనా ఈ యొక్క మనకు తెలియదు, మన నక్షత్రం లేదు, మన కాలం తెలియదు, మనకు ఏమి తెలియదు, మన పేరు తరపున ఏదో ఒక దోషం ఉండి ఉంటుంది. మన మన జీవితంలో ఎప్పుడు ఏదో ఒక దోషాలు అనేటటువంటి ఉంటాయి. ఆ యొక్క దోషాలను పోవడానికి ఈ యొక్క ప్రదోష కాలంలో నందీశ్వరుడిని ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటే ఆ యొక్క సమస్త దోషాలు పోతాయని చెప్పేసి నేను ఆనంద తాండవంలో ఉన్నాను కాబట్టి మీకందరికీ అనుగ్రహిస్తున్నానని చెప్పి సమస్త దేవతలకు మరియు ఉండేటటువంటి ఇక్కడ ఉండే భూలోకంలో ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆయన యొక్క ఆయన అనుగ్రహించాడు. అందువల్ల ఈ యొక్క ప్రదోష కాలంలో ఫస్ట్ ఏమి చేసినా నందీశ్వరుడు చేసిన తర్వాతే ఈశ్వరుడు చేయాలి. మామూలుగా ప్రతిరోజు మటుకు ఈశ్వరుడు జరిగిన తర్వాతే నందీశ్వరుడు జరుగుతుంది. ఈ రోజు మటుకు ఖచ్చితంగా ముందు నందీశ్వరుడు చేయాలా, తర్వాత ఈశ్వరుడు చేయాలి. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు రుద్రాభిషేకం పూర్తయింది. తదుపరి పంచామృతాలు ప్రారంభిస్తున్నాం. మన దేవస్థానంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి నాడు మనము ఈ యొక్క కార్యక్రమం చేస్తాము. సంవత్సరం మొత్తం మీద పదకొండు త్రయోదశుల వరకే జరుగుతుంది. ఇంకో త్రయోదశి ఎందుకు ఆగుతుందంటే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ యొక్క బ్రహ్మోత్సవాల యొక్క కార్యక్రమం మేము చేయలేము కాబట్టి దానివల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని మటుకు ఆపు చేస్తారు. మిగిలినటువంటి ప్రతి త్రయోదశికి లోపలి ఇప్పుడు అభిషేకం చేసి అలంకారం చేసి పెట్టున్నాం. ఆ నందీశ్వరుడికి మరియు ఈశ్వరుడికి జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఎక్కువ మంది వస్తారనే ఉద్దేశంతో మరి బాగా ప్రాకారం అందరూ చూస్తారని చెప్పేసి విశేషంగా ఈ యొక్క లోపల నందీశ్వరుడికి, ఈ ప్రాకార నందికి మరియు ఉత్సవ విగ్రహమైన శివుడికి మరియు ఆయన దగ్గర ఉండేటటువంటి ఒక శివలింగం ఉంది అక్కడ, స్వామి దగ్గర ఉత్సవ శివుడు మన పాలశివుడు, ఆయన తీసుకొచ్చి ఆయనకి అభిషేకం చేస్తే మరికొద్దిసేపట్లో పంచామృత స్నానం ప్రారంభంగా అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు వీక్షించారు.